హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్న విష్ణు సహస్ర నామ అర్థం వివరణ తెలుసుకుంటున్నాం మనం రోజును. నిన్నటి రోజుని 84 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు 85, 86 ఈ రెండు శ్లోకాలు మనం చదువుకుని దానికి అర్థాన్ని వివరణ చెప్పుకుందాం. ఈవేళ ఏకాదశి, ఆ విష్ణువుని ధ్యానించిన ఈ విష్ణు సహస్రనామాల్లో కొంచెమైనా చదివినా చక్కటి ఫలితాలు ఈ ఏకాదశి రోజున వస్తూ ఉంటాయి. ఏ ఏకాదశిని కాదు, ఏ ఏకాదశి అయినా ఆ విష్ణువుకు చాలా ప్రీతికరమైన రోజు కనుక ఆ రోజున మనం ఆ విష్ణు సహస్రంలో కొద్దిపాటి శ్లోకాలనైనా పూర్తిగా చదివినా కూడా చక్కటి ఫలితాలని పొందుతూ ఉంటారు. ఈరోజు పరివర్తన ఏకాదశి అంటారు. కాబట్టి మన మనస్సులో మంచి పరివర్తన కలిగి మనం చక్కగా ఈ విష్ణు సహస్రనామాన్ని చదువుకొని ధన్యులం అవ్వాలని, తరించాలని చెప్పేసి అనుకుంటూ ఈ శ్లోకాలను నేను ఇప్పుడు మీకు మొదలు పెడుతున్నాను. మీరు కూడా కొద్దిపాటి అయినా ఒక్క శ్లోకమైనా ఈ విష్ణు సహస్రంలో శ్లోకాల్ని చదవండి, అర్థం చేసుకోండి. అది ఉద్భవ సుందర సుందో రత్ననాభ సులోచన అర్కో వాజసని శృంగి జయంత సర్వవిజయి సువర్ణబిందురక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధి. ఈ రెండు శ్లోకాలకి ఇప్పుడు నేను మీకు వివరణ చెప్తాను, అర్థం చక్కగా వినండి. ఇప్పుడు ఉద్భవ ముందు ఉద్భవ సుందర సుందో రత్ననాభ సులోచన, ఇలాగా అందులో ఉద్భవ మొదలు మేలైన పుట్టుకను చక్కగా అయింది స్వేచ్ఛచే పొందేవాడు. తన స్వేచ్ఛ చేత తనకు కావాల్సిన అవతారం తను ఎత్తుతాడని చెప్పుకుంటాం కదా మనం, అదే అనమాట ఇక్కడ ఉద్భవ. తనకి ఇష్టం వచ్చినప్పుడు తన ఇష్టం వచ్చిన పుట్టుకను తాను స్వేచ్ఛగా స్వీకరిస్తాడు కదా, అదనమాట. ఆనందంగా జన్మెత్తుతాడని చెప్పడమే ఇక్కడ ఉద్భవ అన్న మనకి.
అంటే ఇక్కడ రెండో అర్థం ఏమిటంటే ఈ సంసారమును దాటినట్లు ఉండేవాడు ఉద్భవ అంటే అదొక అర్థం ఉంది. అంటే ఉత్కృష్టమైన భావము లేక మహోన్నతము జన్మ, దాన్ని మనం అవతారం అని చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి నామంలో ఉద్భవ శబ్దం సూచితంగా అనగా అంటే ఏంటి? జగదుద్భవ మావహ, యజదుద్భవ మావహ, దేవసేనాపతి మావహ, ఇలాగ అనేక వేదమంత్రాల నుంచి ఉత్ అనగా అంటే ఉత్కృష్టమైన అని అర్థం కదండి. అందుకంటే అలాంటి జన్మ కల ఆ సుబ్రహ్మణ్యుడని అక్కడ ఆ మంత్రాల్లో సూచిస్తోంది కదా. అలాగే ఇక్కడ కూడా చక్కగా స్వేచ్ఛ అయినటువంటి ఆ జన్మని పొందేవాడు అంటే జన్మ అంటే అవతారం అనమాట. కాబట్టి ఉద్భవ అని ఈ నామంలో చెప్పారండి. ఇంకా రెండో నామం సుందరః. సుందరం అంటే అందం, చాలా అందమైన వాడు. విశ్వాతిశాయి సౌభాగ్యశాలిత్వాత్ సుందరః అనమాట. దానికి అంటే ప్రపంచమును మించిన అందము కలవాడు, అమిత సుందరుడు, అంతకుమించి ఎవరు కూడా ఈ ప్రపంచంలోనే లేరు, అంత అందగాటండి విష్ణువు. ఆ చెప్పడమే ఇక్కడ సుందర అని చెప్పడానికి అర్థం. అందమైన వాడు, ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ తనతోటి ఎవరు సరితూగలేని అందం కలిగిన వాడు, పోల్చలేని అందం కలిగిన వాడు అని అర్థం అనమాట అండి. తర్వాత సుందహ అంటే ఇక్కడ సుయోగ్యమైన దహ అంటే చక్కగా దయారసమును మన మీద కురిపించేవాడు అని అర్థం అండి. దీనికి చక్కటి దయ కలిగిన వాడు అని అర్థం. అంటే మన మీద దయ చూపిస్తాడు. ఆయన తన సౌందర్యంచే ఆయా సుర ప్రకృతులు చేస్తూ అణుస్తూ ఉంటాడు. అసుర ప్రకృతులను అణిచి సుర ప్రకృతులకు న్యాయం చేస్తూ ఉంటాడని మనకు తెలుసు. కాబట్టి అలాంటప్పుడు దయారసం ఒలకబోసేవాడు కనుక సు అంటే మంచి, దా అంటే దయా అని అర్థం కనుక ఇది సుందహ అని నామం చెప్పారు. రత్ననాభ, రత్ననాభ చక్కగా చక్కదైన నాభి కలిగిన వాడు అని అర్థం దీనికి. కాంతి కలిగినటువంటి చక్కన రత్న అంటే రత్నాలులాగా అనమాట. అలాంటి నాభి కలిగిన వాడు కనుక రత్ననాభ అని చెప్తున్నారు. అంటే అంటే జగత్తు సృష్టికర్త అయిన బ్రహ్మ ఆ నాభి నుంచి వచ్చిన నాభి కమలం, అందులోంచి వచ్చిన పద్మంలో ఉదయించాడు కదండి. అందుక దాన్ని మణిపద్మహుం అని ఆయన మంత్రం కూడా ఉందండి. కాబట్టి మంత్రార్థమైన ఆ పద్మమునందు మణి అయిన వాడు కనుక ఆ సృష్టి పద్మంలో కేంద్రమైన నాభి ఉన్నవాడు అని చెప్పడమే ఇక్కడ రత్ననాభ అని అర్థం కూడా ఉందండి. ఇంకా సులోచన, సుహు యోగ్యమైన, లోచన అంటే కన్ను, చక్కటి కన్ను కలిగినవాడు, కళ్ళు కలిగిన వాడని అర్థం అండి. ఆయన కళ్ళు చక్కగా అందంగా ఉంటాయని ఒక అర్థం, అంత చక్కగా చూసుకుంటాడని దృష్టి కలిగిన వాడని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. సులోచన అంటే చక్కటి చూపులు కలిగిన వాడు, చక్కటి కళ్ళు కలిగిన వాడు. శోభనం లోచనం నయనం జ్ఞానం వా అస్యేతి సులోచన అని కూడా దీనికి వ్యుత్పత్తి చెప్పుకుంటాం మనం. అంటే చక్కని చూపులు కలిగిన వాడు, శాస్త్రజ్ఞానం కలిగిన వాడని ఈ పదానికి అర్థం అండి. అంటే తన వచనముల అంటే తన మాటల యందు మనంబు నిండిన వార్లను అపహరించు నేత్రాలు, అంటే ఆయన చూపుల వల్లే, ఆయన అందం వల్లే మన మనస్సుని అపహరిస్తాడని చెప్పడం అనమాట. ఆకట్టుకుంటాడు మనకు ఆయన చూపు వల్ల. అది పునశ్చ రక్తాంబరదృక్కు మాయామహో అజితేక్షణ అని కూడా ఒక అర్థం ఉందండి. అంటే తనకు కనపడిన వాళ్ళను తన మాయ చేత మోహింపచేస్తూ ఉంటాడు. చక్కటి వస్త్రములను ధరించి, రక్తాంబర దృక్ అంటే ఎర్రని పట్టు వస్త్రాలవే ధరిస్తాడని అర్థం కూడా మనం ఈ మాటలో చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ లోచనాలు అంటే కళ్ళని చెప్పుకున్నాం, దృష్టి అని చెప్పుకున్నాం, సులోచన అంటే జ్ఞాన దృష్టి కలవాడని చెప్పుకుంటున్నాము, భక్తుల యొక్క సుకృతం చూచు కన్నులు కలవాడని చెప్పుకుంటున్నాము, యోగి నేత్రాలకి అందేవాడని కూడా మనం చెప్పుకోవచ్చు అండి. దానికి సులోచన అని చెప్పుకోవచ్చు. అది మనోనేత్రానికి అందుతాడు ఆయన చక్కగా. అర్కహ పూజ్యతైన ఆ బ్రహ్మాదుల సైతము అర్చింపబడేవాడు కనుక అర్కహ అన్నారు. అర్క్యతే స్తూయతే ఇది అర్కహ. ఆహా, ఇతడు ఎంత మహనీయుడు, ఆ పరమధార్మికుడు అని బుద్ధావతారంలో కూడా స్తోత్రం చేయబడ్డాడు కదా, అదనమాట. సూర్యుడని సామాన్య అర్థం, మహాత్ముల చేత కూడా పూజింపబడేవాడని మరొక అర్థం. అందుకని అర్కహ అని ఇక్కడ ఈ నామం అనమాట. వాజసనహ, వాజసనహ అంటే ఎవరైతే ఆయన అడుగుతారో వాళ్ళకి విస్తారమైన ధనముని ఇస్తాడు అని ఒక అర్థం అండి. ఈ మనకి ఈ ఐహిక విషయాలు, ఈ ప్రాపంచికమైన ఈ విషయాలన్నీ ఉంటాయి కదా మనం అనుభవించడానికి, వాటి మీద మనకి ఇష్టం కలిగించేవాడు కూడా ఆయనే కనుక అందుకని కూడా వాజసనహ అంటారండి. వాజము అంటే వాక్కు అని ఒక అర్థం ఉందండి. శృతి రూపమైన వేదానికి అనమాట. దానిని జ్ఞానులకు ప్రసాదించేవాడని కూడా ఇంకో అర్థం తీసుకోవచ్చండి ఇందులో. భరత్ వాజుడు అంటే వాజమును భరించేవాడని అర్థం అనమాట. అశ్వమేధము, వాజసనేయము అని యజ్ఞాలు కూడా ఉన్నాయండి. వాటికి యజమాని కూడా యజ్ఞపురుషుడు ఈయన కనుక వాజసన అని మరొక అర్థం చెప్పుకోవచ్చండి మనం. తర్వాత శృంగి. శృంగి ఇది చాలాసార్లు కొమ్ము లేకపోతే శిఖరం అని చెప్పుకుంటూ వచ్చాం కదా. కల్పాంతమందు ప్రళయం వస్తుంది కదా, అప్పుడు తన కొమ్ము అంటే మత్స్యావతారంలో వచ్చి తనకు కొమ్ము ఉంటుంది చేపకు కూడా, ఆ కొమ్ము ఉన్న విశేషమైన ఆ శృంగం కలిగిన వాడని చెప్పడమే. అప్పుడు మొత్తం కొంతమంది నన్ను నామలో వేసుకుని కావాల్సిన బీజాలన్నీ ఆ మత్స్యావతారం రూపంలో ఈడ్చుకెళ్ళి ఆ కొమ్ముకు కట్టుకుని ఆ పడవను లాక్కెళ్ళాడని ఒక కథ చెప్తూ ఉంటాం కదండి. అందుకని చెప్పేసి ఇక్కడ శృంగి అని ఒక నామం చెప్పారనమాట.
ఇంకొక విషయం, ఇంకొక అర్థంలోనూ జీవహింస చేయకూడదు, అదే కదా మనం చెప్పుకుంటాం. అంటే ఆ దానికి చిహ్నంగా ఆ నెమలీకని కొమ్ము వలె ధరించిన వాడు అని చెప్పి కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకొక అర్థంలో చెప్పుకోవాలనుకో, వరాహమూర్తిగా చెప్పుకుంటున్నప్పుడు తన కొమ్ము మీద ఈ భూమిని ఉద్ధరించిన వాడని కూడా ఏకశృంగో వరాహస్వం అని ఇంకా మనం రామాయణంలో చెప్పారు కనుక అది కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మన్వంతర ప్రళయమున తన తల మీద శృంగంచే ఈ జీవులను జలప్రళయం నుంచి రక్షించేవాడు అని ముందు చెప్పాను కదా, అందుకని అది కూడా మనకు ముందు మొదటి అర్థంగా చెప్పుకున్నాం మనం. కాబట్టి జయంత తర్వాత నామం, శత్రువులను విస్తారంగా జయించేవాడు అని అర్థం అండి దీనికి. అంతకని ఏముంది, జయకారణం చేత జయంత అని చెప్పాము. ఆస్తికులను కూడా జయించేవాడు అని ఇంకో అర్థం, జయించేవాడు. ఇంద్రుని కుమారుడు ఒకడు జయంతుడు ఉన్నాడు, అది కూడా అర్థం ఉంటూ ఉంటుంది దీనికి. జయంత నామానికి ఇక్కడ ఇలా చెప్పుకుందాం. సర్వ విద్యయి, సర్వ విషయముల యందు జ్ఞానం కలిగిన వాడు కనుక సర్వ విద్యయి. లోపల శత్రువులకు రాగం, ద్వేషం ఇలాంటి వాటిలన్నింటినీ కూడా నశింపచేసేవాడు, అన్నీ బాగుగా తెలిసినవాడు కాబట్టి బయట శత్రువుల్ని లోపల శత్రువుల్ని కూడా గెలిచినవాడు అని చెప్పడమే సర్వ విద్యయి. సర్వజ్ఞులను కూడా జయిస్తాడు, ఆయనకన్నా ఎవరు సర్వజ్ఞులు లేరని చెప్పడమే సర్వ విద్యయి. అందుకని సర్వజ్ఞుడు అనే అర్థం కూడా మనకి ఎందుకు వస్తుంది. ఇంకా వరాహావతారంలో బ్రహ్మచేత జితం జితంతే జితయజ్ఞ భావన అంటే చేయబడినట్టి వేదముల్లో జితంత స్తోత్రం ఒకటి ఉందండి, దాని చేత స్తుతింపబడిన వాడు అని అర్థం వస్తుంది దీనికి. అందుకని సర్వ విజయీ నామం ఇక్కడ చెప్పారు అని ఈ నామానికి అర్థం మనం చెప్పుకోవచ్చండి. ఇంకా తర్వాత శ్లోకం, సువర్ణ బిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహాప్రదో మహాహరదో మహాగ్రతో మహాభూతో మహానిధి. ఇదండి ఈ శ్లోకం. సువర్ణ బిందు అంటే సువర్ణం అంటే బంగారం కదండి, కాదు బిందు బిందు స్వరూపుడు లేకపోతే అవయవములు కలవాడు అని అర్థం అండి. అంటే ఇక్కడ బంగారుమయమైన శరీరం అవయవాలని చెప్పారు. ఇంకొక అర్థంలో శ్రేయస్కరమైన మనకు శ్రేయస్సునిచ్చేటటువంటి మంత్రరూపంగా ఉన్నవాడు, బిందు స్వరూపంగా ఉన్నవాడు సువర్ణ బిందు అని కూడా ఇంకో అర్థం చెప్పుకోవట్టుంది. కాబట్టి హిరణ్య గర్భము ఆ ప్రణవమున ఆకార రూపం కలవాడు అగ్ని గర్భుడు అనే అర్థాలు కూడా ఈ నామానికి వస్తాయండి. అక్షోభ్య అంటే రాగము ద్వేషము మొదలైన వాటి యందు శబ్దస్పర్శాల చేత శత్రువులైన రక్కసుల చేతను కలవరపెట్టబడని వాడు. ఎవరు క్షోభం అనేది ఆయనకు ఉండదు, భయం అనేది ఉండదు. కాబట్టి రాగద్వేషాలు అలాంటివి ఏమీ ఆయన ఏం చేయలేకపోవడమే క్షోభ్య అంటే కలవరపడ్డాం, అక్షోభ్య అంటే కలవరము లేనివాడు అని అర్థం. అదనమాట ఇక్కడ అక్షోభ్య. గంభీర హృదయం గడిచే కలత చెందడు ఏ విషయానికైనా అని అర్థం అనమాట.
ఎవరైనా కూడా ఆయనకి ఏ తాపత్రయాలు ఉండవు కనుక ఆ బ్రహ్మాది దేవతల చేత కూడా ఎప్పుడూ క్షోభింపబడనివాడు, అక్షోభ్యుడు అని అర్థం అనమాట. ఎప్పుడు ఆయనకి అన్నింటిలోనూ వాళ్ళని రక్షిస్తాడే తప్ప క్షోభపడడు, అక్షోభ్య అని చెప్పారనమాట. సర్వవాగీశ్వరేశ్వర, సర్వాణం వాగీశ్వరాణం బ్రహ్మాదీనాం ఈశ్వర సర్వవాగీశ్వరేశ్వర అంటే వాగధీశ్వరుడైన ఆ బ్రహ్మాదులకు సైతం ఆయనే ప్రభువు కనుక సర్వ వాగీశ్వరేశ్వర అని అర్థం అనమాట దీనికి. సర్వేషాం వాచ్యం ఈశ్వరాణం ఈశ్వర అనమాట ఇప్పుడు నేను చెప్పిన దానికి అర్థం. వాక్కులక అందడు, గొప్ప శ్రేష్ఠుడు అని చెప్పడమే. వాగీశ్వరు అంటే బ్రహ్మగారు కదండి, మనకు తెలుసు, సరస్వతీపతి అనమాట ఆయన. ఆయనకు కూడా ఈయనే ఈ ప్రభువు కనుక, ఈశ్వరుడు కనుక సృష్టికర్తకే మూలమైనట్టి వాడు ఈ శ్రీమన్నారాయణుడు అని చెప్పడమే సర్వవాగీశ్వరేశ్వర అన్న నామానికి అర్థం అండి. తర్వాత నామం మహాహ్రదాహ, సముద్రం వలె అతని యందు అందరూ కూడా అంటే యోగులందరూ కూడా ఆయనలో ప్రవేశించి బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటారు కనుక గొప్ప మడుగు వంటివాడు అని అర్థం అనమాట దీనికి మహాహ్రద అంటే. చూడు, పాపులు అనేవాళ్ళు మళ్ళీ తలెత్తకుండా ఉండేలాగా ముంచేసేది అనమాట. పుణ్యపురుషులు అందులో మునిగి మునిగి ఆనందిస్తున్నట్లు తృప్తి పొందేటట్టు చేసే పెద్ద మడుగు లాంటి వాడు అని చెప్పడమే ఇక మహాహ్రద. హృదయాకాశమందు అనాహత శబ్దతత్వంలో అనగా మోక్షస్వరూపమైన వాడు కనుక ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని చెప్పారు కదండి భగవద్గీతలో. ఆ భగవద్గీత వాక్యమే దీనికి ప్రమాణం మహాహ్రద అని ఆ నామానికి. మహాగర్త, గర్తం అంటే గొయ్యండి, అంటే మాయ ఎవరు చేత దాటరాంది, ఓ మహా గోతిలో పడేసి తిప్పుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మహాగర్త, అలా పెద్ద గొయ్య లాంటి వాటండి ఈయన. మహాగర్తవ దస్య మాయా మహతి దురత్యయ ఇది మహాగర్త. మమ మాయా దురత్యాయ అన్న పదమేమో భగవద్గీతలో ఉంది. అలాగే గొప్ప మడుగుబలే ఇతని మాయని ఎవరూ దాటలేరు అని చెప్పడం అనమాట. గొప్ప రథము కలిగిన వాడు అని అర్థం కూడా ఒకటి ఉందండి మహాగర్తుడు అంటేను. అంటే ఈ నాస్తికవాదికులు ఉంటారు కదా, బాహ్య మతములందు ఆ కుదుష్టి మతములందు ప్రవేశించి నశించిన వార్లను రౌరవాది నరకాలనే గొయ్యిలో పడేసేవాడు అనే అర్థం కూడా ఒక అర్థం వస్తుందండి మహాగర్త. గర్త అంటే గర్తం అంటే రథం అని చెప్పుకున్నాం కదా రెండో అర్థంలో. వేదములో రథంతర సామము అన్న రుక్కులో రథంతరుడు అనగా సామవేద స్వరూపుడు అని చెప్పబడ్డాడు కనుక ఇక్కడ మహాగర్తానికి మరొక అర్థం చెప్పారండి. మహాభూత తర్వాత నామం కాలత్రయానవచ్ఛిన్న స్వరూపత్వాన్ మహాభూత. కాలత్రయం మూడు కాలాలు కదండి, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, దానికి అపరిచ్ఛిన్నుడు అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కాలం అంటే యుగాలన్నీ కూడా వస్తాయి కనుక ఏ యుగాల్లో అయినా కూడా ఆయనకి పరిచ్ఛిన్నుడు కాడు అని చెప్పడమే ఇక్కడ మహాభూత, గొప్ప భూత స్వరూపుడు అని చెప్పడం. అంటే మహనీయులను తన సొత్తుగా కలిగిన వాడు. ఎంతమంది గొప్ప మహనీయులైనా ఆయన సొత్తుగా ఉంటారు. ఇక్కడ పంచభూతాలకు ఆది అయిన మహత్త ఆయనే కనుక ఇక్కడ మహాభూత అని చెప్పారనమాట. మహాభూత అని చెప్పారు. లేక విష్ణుతత్వం అనుకోవచ్చు. ప్రళయమందు సైతం నశించంది మహాతత్వం ఏదో అది ఏకో విష్ణు మహద్భూతం అన్న మాటే మనకి ఈ నామానికి ప్రమాణంగా మనం అనుసరించాలన్నమాట. తర్వాత మహానిధి, జీవరాశులన్నింటికీ ఇతను ఎందే ఉన్నాయి కనుక ఆయన మహానిధి స్వరూపుడని చెప్పుకుంటాం. మహనీయులకు అందరినీ చక్కగా ఆదరిస్తాడు కనుక ఇక్కడ మహానిధి అని చెప్పుకోవచ్చు. సృష్టి అందలి సమస్త చరాచర స్థావర జంగాలన్నింటినీ కూడా నిధి అయిన వాడు, ఆశ్రయమైన వాడు కనుక మహానిధి అన్నాము. ఆయన చక్కగా ఇక్కడ మనం చెప్పుకున్నాం అన్నమాట. మహానిధి అంటే అర్థమైంది కదండి. తర్వాత శ్లోకం కుముద కుంద కుంద పర్జన్య పావనో అనిల అమృతాంశో అమృతవపుః సర్వజ్ఞ సర్వతో ముఖః. ఇది తర్వాత శ్లోకం అండి. దీనికి రేపు చెప్పుకుందాం. ఈరోజు ఏకాదశి కనుక మీరందరూ కూడా చక్కగా ఒకసారి మీకు తెలుసున్నంత మట్టుకి వచ్చినంత మట్టుకి చదువుకోండి శ్లోక ఇవన్నీ కూడాను. విష్ణువుని తలుచుకోండి, ధ్యానం చేసుకోండి. మనస్ఫూర్తిగా మీకు చక్కటి పరివర్తన కలగాలని, అంటే ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు వెళ్ళడానికి మనస్సుని ఇవ్వాలని ఆ పరమాత్మ అయిన ఆ శ్రీమన్నారాయణని వేడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు.